నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, ప్రైడ్ సలాడ్. సో అండ్ సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఆటోలు ఫ్రీ అయిపోయినాయి, బస్సెస్ ఫ్రీ అయిపోయినాయి కదా, మీ ఆటో వల్ల ఎట్లా నడుస్తున్నాయి ఆటోలు?
అస్సలే ఆటోలకు కిరాయిలు లేవు, చాలా ఇబ్బందిలో ఉన్నది. గవర్నమెంట్ ఆర్టీసీ ఫ్రీ పెట్టింది కానీ అన్న, ఇది ఆర్టీసీ ఫ్రీ పెట్టింది కానీ ఆర్టీసీ మహిళలకు కూడా సంతృప్తి లేదు. మహిళలు వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, అసలు ఎందుకు పెట్టిండ్రా ఈ బస్సు అని వాళ్ళు అంటారు. మాకంటే ఎక్కువ వాళ్ళు తిడతారు అన్న, మాకంటే ఎక్కువ వాళ్ళే తిడతా ఉండరు. మాకైతే రోజుకు మేము 1000 పనులు చేసేది కనీసం 400 500 కూడా చేస్తలేము. చాలా ఇది గవర్నమెంట్ కు ఇది బ్యాడ్. చాలా రాబోయే రోజులలో మైనస్ అవ్వడం చాలా కష్టం, చాలా చాలా 80% మైనస్ అయింది. ఎందుకంటే ఇది కష్టం అయిపోతా ఉన్నాయి. రోజుకు 300-400 కూడా సప్లై చేయలేకపోతున్నాం. ఈ ఆటోలన్నీ ఫైనాన్స్ ఆటోలు, ఈ ఫైనాన్స్ కట్టలేక మా సిబిల్ మొత్తం పోయింది. మేమైనా గవర్నమెంట్ స్కీమ్లలో బ్యాంకులో లోన్ తీసుకుందామంటే కూడా అవి మాకు రావట్లేదు.
దాదాపు ఇప్పుడు మన వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఆటో వాళ్ళు ఉన్నారు ఇట్లా కష్టాల్లో?
ఓ అయ్యో, వరంగల్ జిల్లా వ్యాప్తంగా అంటే సుమారు 1 లక్ష ఆటోల దాకా ఉంటాయి.
అంటే రోడ్డుకి వచ్చే పరిస్థితి వచ్చేసింది.
అస్సలు లేదు, అసలు నైట్ కూడా కష్టపడతాను, ఫలితం లేదు. ఏదో నైట్ ట్రైన్ లో దిగితే మామూలుగా వాళ్ళతోని కవర్ అవుతుంది జాబ్.
అంటే సార్ ఇంతకుముందు ఓలా ర్యాపిడో రైడ్స్ పడుతుండే, ఇప్పుడు ఏడా చూసినా ఆటోలు ఏడంటే ఆడ ఆగి ఉన్నాయి. దీనికి కారణం ఇదేనా? బస్ ఫ్రీ,
బస్సులో కూడా ప్రభుత్వం జర కళ్ళు తెరచవలసిందంటే బస్సులో ఎక్కిన లేడీస్ కూడా సాటిస్ఫాక్షన్ లేదు.
దొంగతనాలు కూడా అవుతున్నాయి బస్సులలో కూడా.
బస్సులలో దొంగతనాలు జరుగుతున్నాయి, చైన్లు కుట్టేస్తారు, కొట్టుకుంటారు.
మళ్ళీ పబ్లిక్ ఖాళీ టైం పాస్ చాయ్ దాగా నుంచి వరంగల్ నుంచి హైదరాబాద్ ఇట్లా తిరుగుతున్నారు.
బస్సు హైదరాబాద్ కు ఉట్టిన టైం పాస్ వేస్తా ఉంటారు. ఒకటేంటంటే దానితోని లేడీస్ విసికెచ్చిపోయింది, విసికెచ్చారు.
ఇంకోటి మన లోకల్లో ఉన్న వ్యాపారం కూడా ఖరాబ్ అయిపోయింది. సంథింగ్ ఇప్పుడు గాజుల షాపులు ఉన్నాయి, బట్టల షాపులు ఉన్నాయి. ఇక్కడ పండుగ వస్తే వాళ్ళు ఒక ఆనందంతో స్టాక్ తెచ్చి పెట్టుకుంటుండే, కానీ అమ్ముకునే పరిస్థితులు కూడా లేదు.
వాళ్ళు లేదు, వీళ్ళు డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఒకటి ఆడ 100 రూపాయలు కొందామన్నా ఆడికి వెళ్ళిపోతాను.
అంటే అన్న ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా సరే ప్రజలకు ఆదుకుంటేనే ప్రభుత్వం అది. మీరు ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నారు?
మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలు మంచిగా ఉండాలని మా కోరిక. అంటే కనీసం 2 టర్ములలో ఉండాలి, అట్లయితేనే మాకు చాలా సంతోషం. 2 టర్ములు ఉండాలంటే వెంటనే బస్సును రద్దు చేయాలి. అది బస్సుతో ఎవ్వరికి సంతృప్తి లేదు అసలు. గవర్నమెంట్కి ఏమనిపిస్తుందో తెలుస్తలేదు కానీ ఏ ఆటోలో మాకు లేడీస్ ఎక్కుతా ఉంటారు, వాళ్ళు చెప్తాడు అన్న మాకు చాలా ఇబ్బంది ఉంది ఆటో,
ఇప్పుడు బస్సులు ఇప్పుడు పెంచలే, మళ్ళా వాళ్ళ నిలబడడానికి కూడా లేడీస్ నిలబడుతున్నారు, జెంట్స్ నిలబడుతున్నారు. చాలా ఘోరమైన పరిస్థితి బస్సులలో కూడా.
చాలా ఘోరం, చాలా ఘోరం, చాలా ఘోరం. బస్సు తీసేస్తే చాలా మంది హర్షిస్తారు తప్ప ఎందుకు తీసేసిన రోడ్డు మీద వస్తున్నారు ఎవరు లేరు.
సరే అన్న, ఇప్పుడు ఎన్ని నెలల ఫైనాన్స్ కట్టలేదు?
ఇప్పుడు దీనికి దాదాపు 3 నెలల డ్యూ ఉంది, 3 నెలల డ్యూ ఉంది.
అంటే ఇప్పుడు అన్న రెక్కాడితేనే డొక్కాడుతుంది ఆటో వాళ్ళ జీవితాలు నాకు తెలుసు. ఎందుకంటే మీరు పొద్దుగాల 5 గంటలకు లేచి ఇట్లా తిరుగుతూనే పైసలు వస్తాయి.
అవును అవును.
సో ఇప్పుడు ఇట్లా తిరిగినా కానీ ఫస్ట్ ఎట్లా ఎంత కవర్ అవుతుండే, ఇప్పుడు ఎంత కవర్ అవుతుంది? పోయిన ప్రభుత్వంలో ఎంత వస్తుండే మీకు?
మేము పోయిన ప్రభుత్వంలో మాకు చాలానే ఆటో వాళ్ళకి మాత్రం నష్టం జరగలేదు. మేము కనీసం రోజుకు 2000 చేసేది మేము డీజిల్ పోను. ఇప్పుడు 300 400 500 300 కూడా చేయలేకపోతున్నాం, పడతలేదు మాకు.
కైకిలు కూడా పడతలేదు.
అసలు మేము ఏం తినాలి, ఫైనాన్స్ ఎట్లా కడతాం?
మీకు పింఛన్ ఇస్తా అది ఇది ఇస్తా అన్నారు కదా సార్,
లేదు. ఆటోలను గురించి ఆయన పట్టించుకునే లేదు, అసలు ఆటోల విషయం తీసుకునే లేదు.
అంటే మీ కూడా మ్యాన్ పవర్ మంచిగానే ఉంటాయి, గట్టిగా ఓట్లు వేసారు అప్పుడు కూడా.
ఆపరేషన్ కానీ ఇప్పుడు ఏం లేదు. ఎందుకంటే ఇట్లే ఉంచితే మాత్రం ఈ స్టేట్ వైజ్ గా, తెలంగాణ స్టేట్ వైజ్ గా సుమారు చాలా లక్షల మంది ఆటోతో బతుకుతా ఉండ్రు. వాళ్ళందరూ కూడా మనసు మార్చుకోవాల్సిన అవసరం వస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్, చాలా ప్రాబ్లం అవుతుంది.
అంతా మన ఊళ్ళోకి అయిపోతాం కదా, మేము ఓటేసింది మేమే కదా.
అదే ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నారు డైరెక్ట్ చెప్పేసి అన్న.
డైరెక్ట్ ప్రభుత్వం ఏం చేయాలంటే వెంటనే స్పందించి బస్సులు రద్దు చేస్తే గవర్నమెంట్ కు లాభం ఉంటది, మా ఆటోల కార్మికులు కూడా బతుకుతారు, వాళ్ళు కూడా కష్టాలు పోతాయి. ఆటో ఫ్రీ బస్ సెంటర్కే ఆటో ఇవ్వలేకపోతారు. ఆటో ఒక బస్సు వచ్చి నిలబడంటే ఆ బస్సు రొప్ప వెళ్ళిపోతుంది ఇక ఫుల్ కాగానే, వాళ్ళు అట్లే ఉండిపోతారు. సాయంత్రం దాకా కొంతమంది నిలబడతారు లేడీస్ అయితే, బస్సు కోసం అని, బస్సు కోసం, బస్సు కోసం అని. అట్లా కూడా వాళ్ళకు కూడా నష్టం జరుగుతూ ఉంది. అందరు చాలా మంది బస్సు తీసేయాలంటారు. బస్సులలో ఎక్కిన వాళ్ళు లక్షలు కూడా బెనిఫిట్ పొందొచ్చు, కానీ వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎంప్లాయీస్ కూడా వెళ్ళిపోతారు, నిలబడిపోతారు.
చాలా ప్రాబ్లం.
ఎంప్లాయీస్ కూడా వెళ్ళిపోతారు, దాంట్లో నిలబడిపోతారు.
ఓకే, thank you అన్న.
కాబట్టి గవర్నమెంట్ కు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా మా ఆటో యూనియన్ తరపు మా తరపు నుంచి చెప్పిందంటే, బస్సులు రద్దు చేస్తే ప్రభుత్వం మళ్ళీ వస్తది. బస్సు ఇట్లే కొనసాగితే ప్రభుత్వం వచ్చి చాలా కష్టం. ఎందుకంటే ఎవరికి సంతోషం లేదు, సాటిస్ఫాక్షన్ లేదు, ఎవరు ఎక్కిళ్ళు లేదు, ఆటోలో లేదు, ఎవరికి లేదు.
ఎందుకంటే మంచి చేస్తే మంచి అవుతుంది, చెడు చేస్తే చెడు ఉంటుంది.
అది మాత్రం వాస్తవం.
ఓటర్ షూటర్
నేను యాజ్ పర్ నేను కాంగ్రెస్ పార్టీ ఒక వ్యక్తి కార్యకర్త ఉండి కూడా చెప్తాను.
కార్యకర్త ఉంది కూడా చెప్తున్నాను.
నేను వేరే పార్టీ కాదు. నేను నా తీసుకునే ప్రతి నిర్ణయం నేను హర్షిస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారిని, అది ఎవరైతే అంత అన్ని
అదే ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చి 1 year అవుతుంది, గ్యాస్ ఫ్రీ చేసేసారు, కరెంట్ ఫ్రీ చేసారు,
అన్ని బాగున్నాయి, అన్ని స్కీమ్లు మాకు సంతృప్తిగా అన్ని అంతన్నాయి. గ్యాస్ ఫీ తీసుకుంటున్నాం మేము, ప్రభుత్వం ఇచ్చేది మేము కరెంటు తీసుకుంటున్నాము.
కరెంటు.
కానీ ఏది తీసుకున్నా మా జీవనం నడిపేది ఇది. దీంతో చాలా ఇబ్బంది ఉంది.
Thank you.